మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని సోములవారిపల్లె గ్రామ పంచాయతీ పెన్నానగర్ లో తెలుగుదేశం పార్టీలో ఇదివరకు పనిచేస్తా ఉండేటువంటి అలీషేరు, అదే మాదిరి జిలాన్, వీళ్ళతో పాటు సుమారు ఒక 40-50 మంది యువకులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధుమిత్రులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఇది వరకు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాచమల్లు నాయకత్వాన్ని బలపరుస్తూ జగనన్న తిరిగి ముఖ్యమంత్రి కావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉంది. ఇదివరకే సోములవారిపల్లె గ్రామ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ వెంటిలేటర్ మీద ఉంది. ఆ వెంటిలేటర్ నుంచి తప్పించే పరిస్థితికి పోతా ఉంది రోజు రోజు సోములవారిపల్లె గ్రామ పంచాయతీ. ఈ సోములవారిపల్లె గ్రామ పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి సొంత గ్రామ పంచాయతీగా, రాచమల్లు అడ్డాగా జరగబోయే రోజుల్లో సోములవారిపల్లె గ్రామ పంచాయతీలో తెలుగుదేశం పార్టీకి ఏజెంట్లను కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి నేను ఆశిస్తా ఉండా. రోజు రోజుకు నిన్న మజీదు, ఈ రోజు అలీషేరు, జిలాన్, వీళ్ళ అనుచర వర్గాలు, అట్లా ప్రతిరోజు తెలుగుదేశం పార్టీలో ఉండే చిన్న చిన్న కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు జగనన్న నాయకత్వాన్ని, జగనన్న తిరిగి మళ్ళా ముఖ్యమంత్రి కావాలా, పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ మేలు జరిగే, మేలు చేసే జగనన్న ప్రభుత్వం మాత్రమే మేలు చేయగలుగుతాదని చెప్పి నమ్మి తెలుగుదేశం పార్టీకి రోజు రోజుకు తగ్గి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. అదే మాదిరి 25 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండే పెద్ద ఆయన varadarajulareddy గారు 40-45 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉండి ఈ సోములవారిపల్లె గ్రామ పంచాయతీలో 1 కోటి రూపాయలు కూడా నిధులు తీసుకొచ్చి, కోటి కాదు 10 లక్షల రూపాయలు కూడా నిధులు తీసుకొచ్చి ఈ గ్రామ పంచాయతీని ఏ రోజు పట్టుకోలే. కాబట్టి ఇవన్నీ గమనించే మరీ ముఖ్యంగా ఈ పెన్నానగర్ కూడా ఏ రోజు కూడా ఈ ఎలక్షన్ టైంలో 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ టైంలో మాత్రమే వచ్చినట్టు తప్ప ఏ కష్టకాలంలో గాని, ఏ అభివృద్ధి విషయంలో గాని, ఏ సంక్షేమంలో గాని, కార్యకర్తలకు ఏ అండగా ఉండే విషయంలో గాని తెలుగుదేశం పార్టీ పూర్తిగా బలహీనపడింది అని చెప్పడానికి ఇదే నిదర్శనం. ఇక్కడ రాచమల్లు నాయకత్వంలో municipal vice chairman Pathakota Bangareddy గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇక్కడ మండలాధ్యక్షులుగా, సర్పంచులుగా, ఎంపీటీలు, వార్డు మెంబర్లు, వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు అందరం కలిసికట్టుగా ఇక్కడ రాచమల్లు అడ్డాగా మార్చి మంచి మెజారిటీ 4000 నుంచి 5000 మెజారిటీ తెచ్చేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే కార్యకర్తలందరము ప్రతి ఒక్కరం ఒక్కొక్క వ్యక్తి ఒక జగనన్న లాగా తయారయ్యి ఈ సోములవారిపల్లె గ్రామ పంచాయతీలో అత్యధిక మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని చెప్పి, అదే మాదిరి ఈ రోజు అలీషేరు, జిలాన్ వీళ్ళకి సంబంధించిన అనుచర వర్గం అంతా కూడా 40-50 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు ఆనందంగా ఉంది. వీళ్లకు మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
ఈ పెన్నానగర్ లో ఏముందంటే 25 సంవత్సరాలు వరదారెడ్డి గారు చేసినారంటున్నారు. అది ఏం చేసినారు? రోడ్డు లేదు, కాలువ లేదు, ఇంకోటి లేదు. రాచమల్లన్న ఎమ్మెల్యేగా ఫస్ట్ సారి గెలిచినాక మన దిన్నెల్లో సమస్య ఏది? కసూది. కసువు మెయిన్ ఏమంటే గలాటలు, చిన్న చిన్న గలాటలు. అందరూ కలిసి ఉంటారు దిన్నెల్లో. గలాట ఏడబడేది కసువు గురించి, ఇంకోటి నీళ్లు పారుతాయి ఏనా కాలువల గురించి, అదే సమస్య ఉండేది. వేరే వ్యక్తిగత గాని ఇంకోటి గాని కుటుంబ సమస్యలు గాని ఏమీ లేవు దిన్నెల్లో. సమస్య అంతా నీళ్ళది, ఇంకోటి కసూది. కసూది తీరిపోయింది, రోడ్లు బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేది కాలువలే. అందరూ శేఖరన్న ఇంకా 2.5 సంవత్సరం ఉంది ఇంకా గవర్నమెంట్ లో ఆయన ఉంటారు. ఈసారి మన ఎమ్మెల్యే గెలుచుకుంటే రాచమల్లన్న గారికి నెక్స్ట్ మనకు బాగుంటాది, దిన్నెల్లో కాలువలు వస్తాయి, అన్ని వస్తాయి అనేసి మనం గట్టిగా చెప్తున్నాం.